హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen and vlogs. ఈ రోజు వీడియోలో మసాలా టీని షేర్ చేస్తున్నాను, సింపుల్గా టేస్టీగా. ఇందులో నేను ఏమేమి యాడ్ చేశానో కూడా షేర్ చేస్తున్నాను. ముందుగా మనం టీ కాచుకోవడానికి ఒక బౌల్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇందులోకి రెండు టీ గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఇందులోకి మనం ఏ టీ పొడి అయితే యూజ్ చేస్తామో ఆ టీ పొడిని మూడు నుంచి నాలుగు టీ స్పూన్లు తీసుకోవాలి. ఎందుకంటే రెండు టీ గ్లాసుల వాటర్కి నాలుగు లేదా మూడు టీ స్పూన్ల టీ పొడిని తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి చిన్న అల్లం ముక్కను యాడ్ చేశాను, నాలుగు ఇలాచీలను కూడా యాడ్ చేశాను, అర టీ స్పూన్ సోంపుని కూడా యాడ్ చేశాను. ఇది స్టార్ పువ్వు అండి, మనం బిర్యానీలో యాడ్ చేస్తాం కదా అది. ఇవి నాలుగు లవంగాలు, అలానే కొద్దిగా చెక్క యాడ్ చేశాను. అంతేకాదండి మిరియాలు కూడా యాడ్ చేశాను. ఇది తాటి బెల్లం అండి, అల్లం ఫ్లేవర్లో తెప్పించుకున్నాను అచ్చులు. ఇవి టేస్ట్ హెల్త్ కూడా మంచిది. ఇవి ఒక ఐదు అచ్చులని యాడ్ చేశాను. ఇవి మెల్ట్ అయిపోయే వరకు మనం ఈ డికాషన్ని కాచుకోవాలి. బెల్లంతో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పక్కన పాలు కూడా మరిగించుకుంటున్నాను. మనకి ఈ డికాషన్ బాగా చిక్కగా పాకం లాగా అయిపోవాలన్నమాట. అప్పుడే మనకి టీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా కాగిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అన్నది చేసుకోవాలి. టీ అన్నది మైండ్కి ఎంతో రిలాక్స్ని ఇస్తుందండి. ఇది ఘాటుగా ఉంటుందని అస్సలు అనుకోకండి, టేస్ట్ అస్సలు చాలా బాగుంటుంది. మనం ఈ స్పైసెస్ యాడ్ చేసాం కదా, వీటి ఫ్లేవర్ మాత్రమే ఉంటుంది కానీ స్పైసీనెస్ అన్నది ఉండదు. చాలా టేస్టీగా ఉంటుంది. డికాషన్ ఇలా గ్లాస్లోకి ఫిల్టర్ చేసేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులోకి బాగా మరుగుతున్న పాలని యాడ్ చేసుకోవాలండి. మనం ఇదే డికాషన్ని ఇలానే కూడా తాగొచ్చు, చాలా బాగుంటుంది. కానీ టీని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఉంటే ఇందులో పాలను యాడ్ చేసేసుకొని టేస్ట్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ ఒక్క టీ ఇలా తాగి చూడండి, ఎంత టేస్టీగా ఎంత మైండ్ రిలాక్సింగ్గా ఉంటుందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం గ్లాస్లోకి పాలను యాడ్ చేసేసాం కదా, ఒకసారి స్పూన్తో కలిపేసుకొని టీ కప్లలోకి సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉన్న ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టీని ఇష్టపడే వాళ్ళైతే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీటిని టీ కప్స్లలోకి సర్వ్ చేసేసుకొని పక్కన బిస్కెట్స్తో కానీ ఏదైనా స్నాక్స్తో ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you అండి, thank you so much. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో చూసేయండి, రకరకాల వీడియోస్ ఉన్నాయి. Thank you for watching.